హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. మీకు ఈరోజు ఒక మంచి eggless malai cake చేసి చూపిస్తాను. ఇది చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సింపుల్గా మన ఇంట్లో ఉండే అన్ని ఇంగ్రీడియంట్స్, ఎప్పుడు మన ఇంట్లో మన వంటగదిలో డబ్బాల్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు. సూపర్ సాఫ్ట్గా వస్తుంది. పిల్లలు ఎప్పుడు మన కేక్ అడిగినప్పుడు ఏదో బేకరీలోకి వెళ్ళి చేసి తెచ్చే కన్నా మనము మన సొంత చేతులతో చేసి హెల్తీగా అది కూడా పిల్లలకి పెడితే దాని కిక్కే వేరు కదా. పదండి మీకు మలై కేక్ ఎలా చేయాలో చేసి చూపిస్తా. ముందుగా పెరుగు ఒక కప్పు పెరుగు తీసుకొని బౌల్లో వేసేసుకోవాలి. నెక్స్ట్ అదే కప్పుతో 3/4 కప్పు షుగర్ని తీసుకొని ఈ పెరుగు షుగరు రెండు బాగా కలిసిపోయి షుగర్ అంతా పెరుగులో బాగా కరిగేటట్లు కలుపుకొని బాగా బీట్ చేసుకోండి. అప్పుడు షుగర్ త్వరగా కరిగిపోతుంది. తర్వాత ఏ కప్పుతో అయితే మనం పెరుగు తీసుకున్నామో అదే కప్తో 3/4 కప్పు నెయ్యి కూడా తీసేసి పెరుగు షుగర్లో ఈ నెయ్యి బాగా డిజాల్వ్ అయిపోయి ప్లఫీగా వచ్చేటట్లు కలుపుకోవాలి. ఎక్కడ నెయ్యి ఉండకూడదు, ప్లఫీగా అనేది రావాల్సిందే. క్రీమీ స్ట్రక్చర్లోకి పెరుగు షుగర్ అనేది రావాలి. అప్పటి వరకు కలుపుతూనే ఉండాలి. అలా కలుపుకొని చూడండి ఎంత క్రీమీ స్ట్రక్చర్గా కనిపిస్తుందో. ఇలా స్ట్రక్చర్ వచ్చిన తర్వాత ఒక జల్లెడ పెట్టేసుకొని అదే కప్పుతో ఒక కప్పు గోధుమ పిండి, లేదు మైదా పిండి వాడతానన్నా వాడుకోవచ్చు. జల్లించుకున్న తర్వాత కొద్దిగా బేకింగ్ పౌడర్ కూడా వేసేసి బేకింగ్ పౌడర్లో ఈ గోధుమ పిండి మొత్తం కలిసిపోయేటట్లు ఒక్కసారి జల్లించేసుకొని ఈ బేకింగ్ పౌడర్ గోధుమ పిండి మొత్తము నీట్గా కలిసిపోయేటట్లు బాగా కలుపుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా, ఎక్కడ పిండి అనేది అడుగున ఉండకుండా, పెరుగు అనేది కింద ఎక్కడా ఉండకుండా, అంచులంపడకుండా ఏది ఉండకుండా టోటల్గా పిండి అంతటిని నీట్గా చూడండి ఇలాగ ప్లఫీగా వచ్చేటట్లు కలుపుకోవాలి. ఈ స్టేజ్లో వెనిగర్ కానీ లెమన్ కానీ వేసుకోవచ్చు. నేను వెనిగర్ వేశాను, ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయింది. వెనిగర్ కూడా వేసేసి తిప్పాను అనమాట. తరువాత అదే కప్తో, ఏదే కప్పుతో అయితే మనం కొలతలు తీసుకుంటామో అదే కప్తో ఒక కప్పు పాలు వేసేసి ఈ పిండి అంతా కొంచెం జ్యూసీగా లేదా కొంచెం ప్లఫీగా స్మూత్గా స్మూతీ స్ట్రక్చర్ వచ్చే వరకు చక్కగా కలుపుకోవాలి. చూడండి ఎంత స్మూత్గా ఉందో. ఇలా కలుపుకొని బాగా కలపండి ఒక్క నిమిషము. ఇలా కలిపేసి ఒక్క నిమిషం ఆగిన తర్వాత ఇదే మనం ఏదైతే పెరుగు తీసుకున్నామో షుగర్ తీసుకున్నామో అదే కప్తో 3/4 కప్పు బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటాం కదా, తెల్ల ఉప్మా రవ్వ, ఆ తెల్ల ఉప్మా రవ్వ సూజీ రవ్వ ఇంగ్లీష్లో అయితే వేసేసి ఈ సూజీ రవ్వ కూడా ఈ మిల్క్ మిక్సర్లో కలిసిపోయి కొంచెం ఇది ఉబ్బుతుంది కదా, అప్పటి వరకు ఈ రవ్వ అనేది ఈ మిల్క్ అంతా పీల్చుకొని స్మూత్గా అయిపోయి రవ్వగా కనిపించకూడదు. అప్పటి వరకు బీట్ చేసుకుంటూనే ఉండండి. చూడండి ఎలా స్మూత్గా అయిపోయిందో. ఎట్లా రావాలి అంటే ఈ కన్సిస్టెన్సీ మనం ఇలా ఈ విస్కర్ని పైకి లేపితే కనుక మనకి చక్కగా రిబ్బన్ ఏమైనా ఫామ్ అవుతున్నట్లు అలాగ పడిపోవాలన్నమాట. అక్కడే గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు. అలాగ పిండిని కలుపుకొని నేను ఏ కొలతలైతే చెప్పానో పక్కాగా అదే కొలతలతో మీరు ట్రై చేయండి, సూపర్గా వస్తుంది.
ఇలా చేసేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక పాన్ తీసేసుకొని నెయ్యి వేసేసి ఈ నెయ్యి అంతా అంచులంపట కూడా మొత్తము కలిసేటట్లు అయ్యేటట్లు మొత్తం కలుపుకొని ఆయిల్ అంతా అప్లై చేయండి. ఇప్పుడు మనం బీట్ ఉంచుకున్న పిండి మిక్సర్ని బాగా స్పీడ్గా బీట్ చేసేసి ఫ్లమ్స్ ఏమీ లేకుండా, ఎయిర్ బబుల్స్ ఏమీ లేకుండా చూసి ఇలా మనం నెయ్యి రాసుకున్న పాన్లోకి వేసేసి ట్యాప్ చేయండి. ఒకసారి గట్టిగా కొట్టండి, ఏమైనా ఎయిర్ బబుల్స్ ఉంటే పోతాయి అన్నమాట. అప్పుడు ఇది ఏం చేయాలి అంటే ఇలా ట్యాప్ చేసిన తర్వాత మనం దమ్ చేసుకుంటాం కదా, ఏదైనా అట్ల పెనం కానీ ఏదైనా సరే ఒక అట్ల పెనం లాంటిది పెట్టేసేసి ఈ మనం మిక్సర్ వేసిన పాన్ని కూడా దాని మీద పెట్టేసి 5 నిమిషాలు హై ఫ్లేమ్లో, 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఉడికించుకోవాలి అనమాట. మీ అందరికీ ఇది ఉడికేలోపు నాదొక చిన్న రిక్వెస్ట్, ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయమని, చూస్తున్న వీడియోని లైక్ చేసి మీకు నచ్చితే కామెంట్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. చూడండి, ఇలా అది ఫ్రై అయ్యేలోపు మనము క్యారమిల్ తయారు చేసుకుందాము, మలై తయారు చేద్దాము. దీనికోసము 3 tablespoons condensed milk use చేస్తున్నాను నేను ఇక్కడ. మీ దగ్గర కండెన్స్డ్ మిల్క్ కనుక లేకపోతే కనుక షుగర్ వేసేసుకోవచ్చు. షుగర్ అనేది క్యారమిల్ లాగా ముదురు పాకం వచ్చేటట్లుగా అది వచ్చే వరకు కలుపుకుంటూ ఉండాలి. నేను ఇక్కడ కండెన్స్డ్ మిల్క్ యూస్ చేస్తున్నాను కాబట్టి కండెన్స్డ్ మిల్క్ ఇందాక చూసారా కొంచెం ఎల్లోయిష్గా ఉంది, ఇప్పుడు ఫుల్ ఎల్లోయిష్ కలర్లోకి వస్తూ ఉంది. ఇలాగ ఉండలు వచ్చే వరకు ఈ కండెన్స్డ్ మిల్క్ని బాగా కలుపుకోవాలి. అప్పుడు దాంట్లో ఉన్న క్రీమీ స్ట్రక్చర్ ఇంకా పెరుగుతుంది, టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఈ కండెన్స్డ్ మిల్క్ని ఇలా చేయటం వల్ల ఎక్కడ ఉండలు కట్టుకోకుండా తిప్పుకుంటూ ఉండాలి. ఇలా ఉండలు కడుతున్న సమయంలో మనం ముందు నుంచి ఏ కప్ను అయితే మెజర్మెంట్ కోసం యూజ్ చేసామో అదే కప్పుతో ఒక కప్పుడు పాలు వేసేసి ఈ కండెన్స్డ్ మిల్క్ అంతా ఆ పాలల్లో కలిసిపోయేటట్లు బాగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు ఉండకూడదు, ఎక్కడ అంచులకి అంటకూడదు. అలాగా ఈ కండెన్స్డ్ మిల్క్ అంతా ఈ పాలల్లో కలిసిపోయేటట్లు బాగా కలుపుకొని ఒక్క నిమిషం ఒక్క పొంగు రానివ్వండి. మరుగుతాయి. ఈ పాలు మరగటం వల్ల కొంచెము చిక్కబడిద్ది అనమాట. అందుకని చెప్పేసి ఒక్క కప్పు ముందు పాలు వేసేసి మరగనిస్తున్నాము. చూడండి, ఆల్మోస్ట్ ఒక మనం ఇలా తిప్పుతూ ఉంటే ఉన్న క్రీమీ స్ట్రక్చర్ అంతా కూడా ఈ పాలలో కలిసిపోయింది. కండెన్స్డ్ మిల్క్ అంతా ఎక్కడైనా గడ్డలు ఉంటేసి ఇలా నలిపేసేసేయండి స్పూన్తో. ఇలా ఒక్క పొంగు వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇదే స్టేజ్లో ఇంకొక కప్పు ఇలా చూడండి, ఇంకొక కప్పు నేను పాలు యాడ్ చేసేటప్పుడు లోపు ఒక 5 మినిట్స్ ఇలాగ ఉంచితే ఇలా ఒక చిన్న పొంగు వచ్చింది అనమాట. ఆ పొంగు వచ్చినప్పుడు నెక్స్ట్ ఇంకొక కప్పు. ఇవన్నీ నేను ఏమి పాలు వేసినా కాచి చల్లార్చిన పాలేనండి, నేను ముందు చెప్పలేదు. ఈ పాలు కాచి చల్లార్చిన పాలు, అవి మళ్ళీ వేసేసి ఈ కండెన్స్డ్ మిల్క్ అంతా కూడా మళ్ళీ ఈ మిల్క్లో కూడా కలిసిపోయేట్లు ఉంచి ఒక పొంగు రానివ్వండి. తర్వాత ఇంకొక ఒక్కసారి తిప్పేసి మళ్ళీ రెండో పొంగు రానివ్వండి. ఇలా 2 పొంగులు వచ్చేసిన తర్వాత స్టవ్ని ఆపేసేసేసి ఈ మలాయి అంతా చల్లారిపోవాలా.
చల్లారే లోపు మీ అందరికీ నాదొక రిక్వెస్ట్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. చాలామందికి నా ఛానల్ రీచ్ అవ్వాలి అంటే, నాకు హెల్ప్ చేయాలి అనుకుంటే మీరు లైక్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నా. ఈ మంచి రెసిపీకి అయితే నేను ఒక 100 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ ప్రాసెస్ చేసే ముందు లైక్ చేయండి. చేశారా? ఓకే, నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తా పదండి. మనము ఫ్రై చేస్తూ ఉంచాము కదా పాను, నేను తిప్పి పెట్టడం మర్చిపోయి మామూలుగా పెట్టేశాను. అందువల్ల కొంచెం ప్లేట్ కంటింది, నో ఇష్యూ, ఏం కాదు. ఇలా ప్లేట్ని మళ్ళీ దాని మీద ఒక్కసారి గెరిటతో కొంచెం పైకి లేపి గెరిటతో అదే ప్లేట్లోకి దాని మీదకి వేసేసి ఇలా రివర్స్ చేయాలి, నేను రివర్స్ చేసినట్లు. మళ్ళీ తిరిగి పాన్లో వేసేసేయండి. వేసి ఒక్క నిమిషం మళ్ళీ అటు బ్యాక్ సైడ్ కూడా బాగా ఫ్రై అవ్వడానికి ఒక 5 మినిట్స్ సిమ్లోనే పెట్టేసేసి బాగా ఫ్రై అవ్వనివ్వండి. తర్వాత ఫ్రై అయిన తర్వాత ఒక ఫోర్క్ తీసేసుకొని ఈ బన్నుని గుచ్చండి. మీకు నచ్చినట్లు ఎలా పడితే అలా గుచ్చొద్దు, అక్కడక్కడ ఘాట్లు పెట్టండి. ఘాట్లు పెట్టడం వల్ల లోపల ఏమైనా ఉడకపోయినా ఉడికిద్ది. మనం పైన దీనిపైన మలాయి వేస్తాము. ఆ మలాయి అనేది లోపలికి చక్కగా లోపలికి దిగేసి మంచి టేస్ట్ అనేది ఉంటుంది అనమాట. చూడండి, నేను ఈ ఫోర్క్ని దింపి చూపిస్తున్నాను, ఎంత స్మూత్గా వచ్చేస్తుందో. ఎక్కడ పిండి ఉడకకుండా ఉండదు, చక్కగా స్మూత్గా బయటకు వచ్చేస్తుంది, ఎక్కడ అంటలేదు. ఇలా ఉంది అంటే అయిపోతున్నట్టే ఒక 2 మినిట్స్లో. మళ్ళీ ఒక్కసారి మూత పెట్టేసేసి ఒక 2 నిమిషాలు లేదా 5 నిమిషాలు సిమ్లోనే పెట్టేసి ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం తయారు చేసుకుని ఉంచుకున్న మలై మొత్తాన్ని ఈ కేక్ పాన్ మీద వేసేసి ఎక్కడ గ్యాప్ లేకుండా, ఎక్కడైనా గ్యాప్ వస్తే కనుక స్పూన్తో చక్కగా ఇట్లాగా అడ్జస్ట్ చేసేసుకోండి, ఈజీగా వస్తుంది అనమాట, నో ఇష్యూ. ఈ మలాయి అంతా ఈ దీని మీదకి పట్టేటట్లు వేసేసుకొని ఒక్క 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చేసేయాల. పైన ఒక జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు వేసేసుకొని ఒక్క 10 నిమిషాలు అలా వదిలేసేస్తే ఈ మలాయి అంతా ఆ కేక్ బన్కి పట్టేసేసి లోపల దాకా స్మూతీగా వచ్చేసిద్ది అనమాట. ఇప్పుడే కట్ చేయొద్దు కేక్ని. ఈ మలాయి అంతా పీల్చుకున్న తర్వాత మాత్రమే మనము కేక్ని కట్ చేసుకోవాలి. చూడండి, 10 నిమిషాల తర్వాత కేక్ అనేది ఇలాగ మొత్తం మలాయిని పీల్చేసేసింది. ఇలా పీల్చేసిన కేక్ని ఇప్పుడు కట్ చేసుకుంటే ఎంత స్మూత్గా వెళ్ళిపోద్దో చూడండి. నాకు కేక్ అయితే కేక్లోకి చక్కగా స్మూత్గా వెళ్ళిపోయి ఈజీగా కట్ అయిపోయింది అనమాట. ఎక్కువగా కూడా కష్టపడే అవసరం లేదు. ఇలా కట్ అయిపోయిన కేక్ని తీసేసుకొని పిల్లలకి పెట్టేసేయండి, చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. ప్లీజ్ ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. మీకు తెలిసిన వాళ్ళకి దయచేసి షేర్ చేసి నా తరపున వాళ్ళని రిక్వెస్ట్ అడిగి సబ్స్క్రైబ్ చేయించండి. మీరు చూశారు కదా నా వీడియోని, ముందు మీరు లైక్ చేశారా? లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి నా channel. Thank you for watching. Please stay tune.